కెసిఆర్ ను కలిసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే. అవును, నిజమే. నిన్న అసెంబ్లీ లాబీలో కేసీఆర్ ఛాంబర్లో కెసిఆర్ ను కలిసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఇది రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. యాక్చువల్గా గూడెం మహిపాల్ రెడ్డి ఈయన బి గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. అయితే గత కొన్ని రోజులుగా కాంగ్రెస్లో ఇమడలేకపోతున్న గూడెం మహిపాల్ రెడ్డి మళ్ళీ సొంత గుడికి చేరే ఉద్దేశంతో కేసీఆర్తోని మీటింగ్ అయినట్టు సమాచారం. కానీ గూడెం మహిపాల్ రెడ్డి చెప్పేది మరొకలా ఉంది. తన సోదరుడి కుమారుడి వివాహానికి హాజరు కావాలని వివాహ వివాహ పత్రికను ఇవ్వడానికి మాత్రమే కలిశానని, తమ మధ్య రాజకీయ చర్చ ఏమీ జరగలేదని తెలిపారు.